యాభై పడకల పిఎస్సి కేంద్రాన్ని ప్రారంభించ భూమి పూజ చేయడం జరిగింది దీనికోసం అవసరమైనటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫైనాన్షియల్ కాంకరీ తీసుకొని టెండర్ చేసి ఆ టెండర్లో వచ్చిన వాళ్ళందరినీ చూసి ఈరోజు దీనికి భూమి పూజ చేస్తాను ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరం జూలై ఇరవై ఒకటి ఇరవై రెండు నాడు దీన్ని ప్రారంభం దీన్ని అందుబాటులోకి ప్రజల వినియోగార్థం అందుబాటులోకి తీసుకొస్తాం వట్టి మాటలు చెప్పుడు పేరుకు రిబ్బర్లు కట్ చేసుడు శిలా ఫలకాలేజుడు దానికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేకుండా చేయడం కాదు మీకు అన్నిటి చేసి టెండర్ చేసి ఏదో ఎన్నికలు వస్తున్నాయి నాలుగు రిబ్బర్లు కట్ చేస్తామని కాదు ఇప్పుడు ఎన్నికలు లేవు కాబట్టి ఇది ప్రజల కోసం ప్రజల అవసరాల కోసం దూరాన ఉన్నది కరీంనగర్కి మండలం కాబట్టి దీంట్లో యాభై పడకల ఆసుపత్రి ఉండాలి ఇక్కడ డయాలసిస్ యూనిట్ ఉండాలి అదేవిధంగా ప్రసూతి కేంద్రం ఉండాలి అదేవిధంగా ఐసీయూకు ఒక టెన్ బెడ్స్ ఉండాలనే ఉద్దేశంతో ఈ యాభై పడకల ఆసుపత్రిని నిర్మాణంలోకి తీసుకురావాలని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది ఇది శాంక్షన్ ఇచ్చి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చిన దామోదర రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మాత్రి గారికి మా నియోజకవర్గం తరఫున మరి ముఖ్యంగా ఇల్లంతకుంట మండలం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఆయన ప్రారంభోత్సవానికి మంత్రి గారే వస్తారు మంత్రి గారితో పాటే దీన్ని చేయిస్తామని తెలియజేస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది పదిహేడు యాభై కోట్లు టెక్నికల్ కు తర్వాత సివిల్ వర్క్స్ కి ఆ తర్వాత ఎక్విప్మెంట్ పాయింట్ సెవెన్ ఫైవ్ క్రూర్స్ ఎస్టిమేట్ కాంట్రాక్ట్ వాల్యూఇస్ పన్నెండు కోట్లు పన్నెండు కోట్ల కోట్లు తొంభై నాలుగు లక్షలు